తమకు అంటిన బురదను పక్కవారికి కూడా అంటించాలని ప్రయత్నిస్తున్నారు ఏపీలో అధికార పచ్చ పార్టీ నేతలు. గత కొంతకాలంగా ఏపీలో సంచలనం రేపుతున్న విశాఖ భూ కుంభకోణంలో తెలుగు తమ్ముల ఆగడాలు వెలుగులోకి వస్తున్నాయి. అధికారాన్ని అడ్డుపెట్టుకుని చాప కింద నీరులా వేల ఎకరాల భూములను అడ్డంగా దొబ్బేశారు tdp నేతలు. ఈ కుంభకోణంలో అధికార పార్టీకి చెందిన ఓ మంత్రి, ఎమ్మెల్యేలు, నేతల హస్తం ఉందని సొంత పార్టీకి చెందిన సీనియర్ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు స్వయానా మీడియా ముందు చెప్పారంటే పచ్చ నేతల భూదాహం ఏ రేంజ్లో ఉందో అర్థమవుతుంది. అయితే వైసీపీ నేతలు కూడా ఈ కుంభకోణంలో ఉన్నారని వైసీపీకి బురద అంటించే కార్యక్రమం చేపట్టారు పచ్చ తమ్ముళ్ళు. అయితే విశాఖ భూ కుంభకోణంలో చిక్కుకున్న bandaru satyanarayana అసలు బండారం ఒకటి ఇప్పుడు social media లో హాట్ టాపిక్ గా మారింది. ఆయనను ఓ ఆట ఆడేసుకుంటున్నారు నెటిజన్లు. bandaru satyanarayana విద్యా అర్హతకు సంబంధించి సర్టిఫికెట్లు ఇప్పుడు social media లో హల్చల్ చేస్తున్నాయి. 2014 ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్కు సమర్పించిన అఫిడవిట్లో 1978లో తాను అనకాపల్లిలో AMAL కళాశాల నుంచి బీకాం డిగ్రీ పూర్తి చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఇక అదే అఫిడవిట్లో తన వయసు 54 ఏళ్లుగా పేర్కొన్నారు. ఈ లెక్కన చూసుకుంటే ఆయన 1960లో పుట్టారన్నమాట. మరి 1978లోనే అంటే 18 ఏళ్లకే డిగ్రీ పట్టా ఎలా అందుకున్నారన్న ప్రశ్న ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై social media లో నెటిజన్లు బండారు సత్యనారాయణతో ఆట ఆడుకుంటున్నారు. ఎన్నికల సంఘానికి డిగ్రీ ఉందని ఆయన తప్పుడు పత్రాలు సమర్పించారని నెటిజన్లు అంటున్నారు. బండారు సత్యనారాయణపై ఈసీ చర్యలు తీసుకోదా అని ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. పుండు మీద కారం చల్లినట్లు ఇప్పటికే భూ కబ్జా వ్యవహారంలో ఇరుక్కున్న ఎమ్మెల్యేకు ఇప్పుడు సర్టిఫికెట్ల ఎపిసోడ్ తలనొప్పిగా మారింది. భూ కబ్జా వ్యవహారంలో తను తప్పించుకోవడానికి వైసీపీకి బురద అంటిస్తున్న బండారు విద్యా అర్హత విషయంలో అడ్డంగా బుక్కయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.